ప్రజలకి ముఖ్యంగా ఈ యొక్క వర్ధంతికి ముఖ్య అతిథిగా గౌరవ పెద్దలు శ్రీమతి మరి సీతక్క గారు, రాష్ట్ర మంత్రివర్యులు వారందరూ కూడా, అలాగనే చంద లింగయ్య దొర గారికి, వట్టెము ఉపేంద్ర గారికి, అరుణ్ గారికి, సభాధ్యక్షులు సారన్న గారికి, మిగతా నాయకులందరూ కూడా పేరు పేరున నా యొక్క తెలంగాణ ఉద్యమ అభిమానం తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇటువంటి ప్రాంతంలో మరి నా నేను నేను దాదాపు ఇరవై ఒకటి సంవత్సరంలో నేను కూడా కొంత ప్రాంతాలు పరిస్థితి ఇలా ఆదిలాబాద్ కానీ, మరి కెరమెరి కానీ, ఊటూరు కానీ అటు ప్రాంతాలు ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు ఇక్కడ కనపడతా ఉన్నది. ఇంత పాల్గొన గ్రామాల్లో కూడా మరి ఆదివాసుల హక్కుల కోసము, మరి భూమి కోసము, భుక్తి కోసము అగ్రవర్ణాల భూస్వాముల వ్యతిరేకంగా ఈరోజు రామన్న ఒక నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతానికి ఒక ఆదివాసీ దిక్కు సూచిగా ఒక అండైనటువంటి మరి రామన్న యొక్క వర్ధంతికి రావడం అనేది నా జన్మకు ధన్యం చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అటువంటి కార్యక్రమాన్ని మరి రాబోయే కాలంలో మరి ప్రతి సంవత్సరం కూడా ఇంతకన్నా పెద్దగా చేసి ఆదివాసుల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా సీతక్క గారు చొరవ తీసుకొని చెప్పేసి కోరుతూ, మరి అలాగనే మరి మైదాన ఉన్నటువంటి కొంతమంది తెగలు ట్రైబల్స్ ఉన్నారు, వారిని కూడా పెద్దలు మంత్రివర్యులు గుర్తించి అన్ని తెగలు కలుపుకొని ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఈ రాజ్యంలో ఈ ప్రభుత్వంలో అన్ని తెగలకు సమానంగా చూసే విధంగా చూడని కోరుతూ, ఏదైతే కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, కొన్ని ప్రాంతాల వారీగా ఉన్నాయి, కొన్ని రాజ్యాంగ పరంగా ఉన్నాయి, వాటి అన్నిటి కూడా జోడించుకొని ఈ ప్రపంచ ఈ రాజ్యం ఈ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామికంగా అన్ని తెగల్ని అందరికీ అన్ని సక్సెస్ అదే విధంగా మరి ప్రభుత్వం చూడాలి, దానిలో మంత్రి వారు కూడా చూడని చెప్పి కోరుతూ, అలాగనే మరి రామన్ యొక్క వర్ధంతికి మరి అనేక అశేష ప్రజలు వచ్చినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున మరి ఆదివాసుల తుడుదెబ్బ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు మరి వ్యవస్థాపకులు అందరూ కూడా దయచేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమ కార్యనిర్వాహక అధ్యక్షులు కానీ వాళ్ళందరూ కూడా పేరు పేరున మరొకసారి తెలియపరుస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై కొమరం భీమ్, జై కొమరం భీమ్, జోహార్ రామన్నకి, జోహార్ రామన్నకి, జోహార్ రామన్నకి, జో.